దేశంలో భారీ కుట్రకు ప్రణాళిక రచిస్తున్న ఉగ్రవాద మాడ్యూల్ను ఛేదించిన ఢిల్లీ పోలీసులు నిన్న ఇద్దరు ఉగ్రవాదులను అరెస్టు చేయగా తాజాగా మరో ముగ్గురిని అరెస్టు చేశారు. వీరిలో ఢిల్లీలో ఇద్దరిని, మధ్యప్రదేశ్, హైదరాబాద్, జార్ఖండ్ నుంచి ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకున్నారు. ముష్కరుల నుంచి ఐఈడీల తయారీకి వాడే వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. దేశీయంగా తయారు చేసిన పిస్టల్, లైవ్ మందుగుండు సామాగ్రి, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, నైట్రిక్ ఆమ్లం, సల్ఫర్ పౌడర్, వైర్లు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు, ల్యాప్టాప్లు, ఫోన్లు, నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ ముష్కరులకు పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. సామాజిక మాధ్యమాల ద్వారా పాకిస్తాన్లో ఉన్న హ్యాండర్లతో సంప్రదింపులు జరుపుతున్నట్లు అధికారిక వర్గాల ద్వారా తెలుస్తోంది. పోలీసులు అరెస్టు చేసిన ఐదుగురు ఉగ్రవాదుల్లో అప్రస్ డానిష్ కీలక వ్యక్తిగా తెలుస్తోంది. పాకిస్తాన్లోని హ్యాండ్లర్లతో సామాజిక మాధ్యమాల్లో టచ్లో ఉంటూ భారత్లో యువతను ఉగ్రవాదంలోకి మళ్లించడానికి యత్నించినట్లు సమాచారం.